అండి. ఇందాక నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. చాలా సందర్భాల్లో నేను చాలా వీడియోలు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదు మోసగాళ్ళు ఉన్నారు, ఇలా Cyber నేరగాళ్ళు ఉన్నారు, ఇలా ఫోన్ నెంబర్లు ఎలా చెప్తారు అది ఇది అని చెప్పి నేను చాలా వీడియోలు చేశాను. జాగ్రత్తగా ఉండండి అని కూడా చేశాను. వాడు మీకు అమెరికా నుంచి కొరియర్లు వచ్చినాయండి, మీకు అవి కస్టమ్స్ వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, మీరు అర్జెంటుగా క్రెడిట్ కార్డ్ నెంబర్ చెప్పండి, నేను వాటిని రిలీజ్ చేయిస్తాను, మా పని అదే అని చెప్పి వాడు చెప్తున్నాడు. అప్పుడు నేను అనుకున్నాను, ఏంటా ఈ కస్టమ్స్ నుంచి మనకి వస్తే తమ్ముడు చెప్తాడు కదా పార్సిల్ వేస్తే, ఎవరూ చెప్పలేదేంటా మనకని చెప్పి అనుకున్నాం. మన ఇంట్లో జనరల్గా మన ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు అమెరికాలో ఉంటారు, ఏదో ఒకటి పంపిస్తూ ఉంటారు కాబట్టి మనకి ఒక్కొక్కసారి వాళ్ళ ట్రాప్లో పట్టడానికి ఉంటుంది. ఇంకోటి, కొరియర్లు వచ్చినాయని చెప్పి మీ ఓటీపీ వస్తుందండి మీ ఫోన్కి, ఆ ఓటీపీ చెప్పండి అని కూడా అడుగుతున్నారు. ఫెడెక్స్ కంపెనీ నుంచి కూడా అని చెప్పి పేర్లు చెప్పి కొన్న కొన్ని కొరియర్ పేర్లు చెప్పి వాళ్ళవండి మేము అని చెప్పి ఓటీపీలు వస్తున్నాయి చెప్పండి అనగానే టక్మని ఓటీపీలు మనం రోజు ఏదో అమెజాన్లో కానీ దేంట్లో కానీ ఆర్డర్లు పెడతాం కాబట్టి ఓటీపీ అడగగానే మనం ఏం చేస్తాం, ఏదో అజాగ్రత్తలో చెప్పేస్తుంటాం ఓటీపీలు. ఇవాళ కూడా నా విషయంలో అలాగే జరిగింది. ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే దయచేసి ప్రొలాంగ్ చేసి ఎక్కువ మాట్లాడమాకండి, డబ్బులు కూడా లాగేస్తారు ఫోన్లోంచి. క్రెడిట్ కార్డులు కానీ మన పిన్ నెంబర్లు కానీ ఓటీపీలు కానీ మన ఇంటికి వచ్చి మన గుమ్మంలో మనకి పార్సిల్ ఇచ్చి అది మన పార్సిల్ అని తెలుసుకునేదాకా కూడా ఓటీపీలు చెప్పమాకండి. ఓకేనా? బాయ్ అండి.